శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం నమో వెంకటేశాయ నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ వెంకటేశ్వర సుప్రభాతంలోని ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది శ్లోకములు. అత్ర్యాది సప్త ఋషయః సముపాస్య సంధ్యాం ఆకాశ సింధు కమలాని మనోహరాణి ఆదాయ పాదయుగమర్చయితుం ప్రపన్నాః శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. అత్రి మహాముని మొదలగు సప్త ఋషులు ప్రాతఃసంధ్యావందనము చేసి ఆకాశగంగయందలి మనోహరమైన తామరలను గ్రహించి వాటితో మీ పాదములను పూజించుటకు భక్తి చేత శరణాగతులై వచ్చి వేచియున్నారు. ఓ శేషాచలపతి, నీకు సుప్రభాతము. పంచాననాబ్జభవ షణ్ముఖవాసవాద్యాః త్రైవిక్రమాదిచరితం విబుధాస్తువంతి భాషాపతిః పఠతి వాసరశుద్ధిమారాత్ శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. బ్రహ్మ, మహేశ్వరుడు, కుమారస్వామి, దేవేంద్రుడు మొదలగు దేవతలు త్రివిక్రమావతారాది మీ దివ్య చరితములను స్తోత్రము చేయుచున్నారు. మీ ముందు బృహస్పతి ఈనాటి పంచాంగము చదువుచున్నాడు. ఓ శేషాచలపతి, నీకు సుప్రభాతము. ఈషత్ప్రఫుల్ల సరసీరుహనారికేళ పూగద్రుమాది సుమనోహర పాలికానాం ఆవాతి మందమనిలః సహ దివ్యగంధైః శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. అప్పుడే వికసిస్తున్న మిక్కిలి మనోహరమైన తామరపూల యొక్కయు కొబ్బరి, పోక మొదలగు చెట్ల పూల యొక్క దివ్యమైన పరిమళములతో కూడిన గాలి మెల్లగా వీచుచున్నది. ఓ శేషాచలపతి, నీకు సుప్రభాతము. ఉన్మీల్య నేత్రయుగముత్తమ పంజరస్థాః పాత్రావశిష్ట కదలీఫల పాయసాని భుక్త్వా సలీలమతకేలి సుఖాః పఠంతి శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. శ్రేష్టమైన పంజరములందున్న పెంపుడు చిలుకలు తమ కన్నులను బాగుగా తెరచి గిన్నెలలో ఆరగించగా మిగిలిన అరటిపళ్ళు, పాయసము మొదలైనవి తిని విలాసముగా పాడుచున్నవి. ఓ శేషాచలపతి, నీకు సుప్రభాతము. ఓం నమో శ్రీ వెంకటేశాయ.